మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ Advocate Sangeeta. బ్యాంక్లో లోన్ తీసుకుంటూ ఉంటాం. అది పర్సనల్ లోన్ అయి ఉండొచ్చు, ఎడ్యుకేషన్ లోన్ అయి ఉండొచ్చు, కార్ లోన్ అయి ఉండొచ్చు, హౌస్ లోన్ అయి ఉండొచ్చు, ఏదో ఒక లోన్. లోన్ తీసుకునేటప్పుడు బ్యాంక్ వాళ్ళు మన దగ్గర నుంచి చాలా వరకు డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ట్రాన్స్పరెన్సీ కోసం. అంటే వాళ్ళు ఏదైతే లోన్ ఇవ్వాలి అంటే వాళ్ళకి అన్ని ఆధారాలు కావాలి కంపల్సరీ. వీళ్ళ శాలరీ ఎంత, తర్వాత శాలరీ స్లిప్ తీసుకుంటారు, నెక్స్ట్ డాక్యుమెంట్స్ తీసుకుంటారు. అంటే వాళ్ళ బ్యాంక్ రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటారు. అలాగే ప్రతి దాని మీద కూడా వాళ్ళ సిగ్నేచర్ అనేది చేసుకుంటారు. ఒక దాదాపు మనం వంద సంతకాలు పెట్టినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు, పెట్టిస్తూనే ఉంటారు ఇలా. సో వాళ్ళంతా క్లియర్గా ఉన్నప్పుడు ఎప్పుడైతే మనం ఎన్ని సంవత్సరాల వరకు మనం లోన్ పెట్టుకున్నామో అంత క్లియర్ అయిపోయిన తర్వాత మనం కూడా బ్యాంక్ నుంచి వెళ్ళి మన లోన్ క్లియర్ అయిపోయింది అనడానికి ఒక ఫైవ్ డాక్యుమెంట్స్ అనేవి బ్యాంక్ నుంచి వెళ్ళి తీసుకోవాల్సినవి ఉంటాయి. కానీ చాలా మంది ఏం చేస్తారంటే దాన్ని నెగ్లిజెన్స్ చేసేస్తారు. ఆ లోన్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి నేను లోన్ కట్టాల్సిన అవసరం లేదు, నాకు ఇంత అమౌంట్ మిగిలింది అని ఆలోచిస్తారే తప్పించి అరే మనం బ్యాంక్ నుంచి ఈ డాక్యుమెంట్ అనేది ఖచ్చితంగా కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి మాత్రం అనుకోరు. ఏదైతే మనము లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత మనం బ్యాంకు నుంచి తీసుకోవాల్సిన ఫైవ్ డాక్యుమెంట్స్ ఏంటనేది నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ డాక్యుమెంట్ ఏంటంటే మనము లోన్ అనేది క్లియర్ అయి అయిపోయింది అని చెప్పేసి ప్రూఫ్ కోసం మన బ్యాలెన్స్ జీరోగా ఉన్న ఏదైతే లోన్ క్లోజర్ స్టేట్మెంట్ అనేది ఒక డాక్యుమెంట్ ఉంటుంది, అది ఒకటి తీసుకోవాలి కంపల్సరీ. అలాగే మన లోన్ అనేది క్లోజ్ అయిపోయింది అని చెప్పడానికి ఎన్ఓసి సర్టిఫికెట్ ఒకటి ఉంటుంది, బ్యాంక్ వాళ్ళు ఇస్తారు, అది రెండోది. అలాగే మూడో సర్టిఫికెట్ వచ్చి ఒకవేళ హౌస్ లోన్ తీసుకుంటే అది మనం ఆ డాక్యుమెంట్స్ పెడతాం కంపల్సరీ. హౌస్ లోన్ తీసుకునేటప్పుడు ఆ డాక్యుమెంట్స్ అనేవి కూడా థర్టీ డేస్లో బ్యాంకు నుంచి వెళ్ళి మనము తీసేసుకోవాలి. అలాగే ఫోర్త్ వన్, ఏ వెహికల్ అయినా టూ వీలర్ కానివ్వండి, త్రీ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి, వెహికల్కి సంబంధించిన ఏదైతే ఉంటుందో అది క్లోజ్ అయిందని మనకు ప్రూఫ్ కోసము ఏదైతే ఆర్సీ ఉంటుందో ఆర్సీ యొక్క హైపోథికేషన్ క్లియరెన్స్ అయ్యిందా లేదా అనేది మనం చూసుకో చెక్ చేసుకోవాలి. ఫిఫ్త్ వన్ ఏంటంటే మన సిబిల్ స్కోర్, ఇది ఉంటేనే మనకు లోన్లు అనేవి రావడం జరుగుతుంది. సో సిబిల్ స్కోర్ ఎలా ఉంది, అప్డేట్ అయ్యిందా లేదా, మన సిబిల్ స్కోర్ మనం లోన్ తీసుకోకముందు ఎంత ఉంది, లోన్ తీసుకున్న తర్వాత అది క్లియర్ అయిన తర్వాత ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవడం, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తీసుకోవడం. ఈ ఫైవ్ డాక్యుమెంట్స్ అనేవి కంపల్సరీగా బ్యాంకు నుంచి ఎప్పుడైతే మనం కలెక్ట్ చేసుకుంటామో అప్పుడు మనం తీసుకున్న లోన్ అనేది క్లియర్ అనేది మనకు ఒక స్టే ఒక ప్రూఫ్ అన్నట్టు. అంతేగాని చాలామంది ఈ ఫైవ్ డాక్యుమెంట్స్ని వదిలేస్తారు, ఏదో ఎన్ఓసి ఒక్కటి మాత్రమే తీసుకుంటారు. అంతేకాదు ఇది ఆన్లైన్లో ఎలా అంటే ఇప్పుడు బ్యాంక్ వరకు అయితే మనము ఫిజికల్గా వెళ్ళేసి మనము మాన్యువల్గా ఇలా ఇలా అని చెప్పేసి చేసుకుంటాం. అదే ఆన్లైన్లో ఎలా ఉంటుందంటే వాళ్ళకు ఒక కస్టమర్ కేర్ ఐడి ఉంటుంది. ఆ ఐడికి మనము నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసేసి మాకు మెయిల్ ఐడి కావాలి, లేదంటే ఇవన్నీ మనం తీసేసుకొని మనం వాళ్ళకు రిక్వెస్టింగ్ లెటర్ పెట్టాలి. ఏమంటే నాకు మేము లోన్ అనేది క్లియర్ చేశాము కాబట్టి నాకు ఖచ్చితంగా ఎన్ఓసి సర్టిఫికేట్ కావాలి, ఎన్ఓసి సర్టిఫికేట్ ఇస్తేనే నేను దీన్ని చేసుకుంటాను, లేదు అంటే మళ్ళీ అని చెప్పేసి మనం ఒక రిక్వెస్టింగ్ అనేది పెట్టాలి. పెడితే వాళ్ళు ఏం చేస్తారంటే విత్ ఇన్ సెవెన్ డేస్లో ఖచ్చితంగా మనకు ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది వాళ్ళు మెయిల్ త్రూ పంపించాల్సిందే. లేకపోతే ఆన్లైన్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం చూస్తున్న మోసాలు చాలా వరకు ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. మనకు మాన్యువల్గా ఎలాంటి ఇబ్బంది ఉండదు, బ్యాంకు తెలిసిందే కాబట్టి బ్యాంకు దగ్గరికి వెళ్తాము, మేము ఆల్రెడీ డాక్యుమెంట్స్ ఇచ్చాము, ఇంకా మనం మాట్లాడుకోవడానికి వాళ్ళు ఎదురుగా మనకు కనిపిస్తూ ఉంటారు. కానీ ఆన్లైన్లో ఏంటి, ఎక్కడ మనం ఏ యాప్ నుంచి తీసుకున్నామో ఆ యాప్ వాళ్ళు ఎవరు అనేది కూడా మనకు తెలియదు, ఎక్కడి నుంచి మనీ వచ్చింది, మన అకౌంట్లో మనీ పడినా మన ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇక్కడ వరకే ఉంటుంది. కానీ దాన్ని మాత్రం మీరు ఇలా వెళ్తేనే మీకు కరెక్ట్ వేలో మనం ఎక్కడ కూడా ఏ ఏదైనా సరే మనకు క్లియర్ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మరి తీసుకోకపోతే ఏమవుతుంది అని చెప్పేసి అనుకుంటారు. తీసుకోకపోతే ఏమవుతుంది అంటే ఇప్పుడు కొన్ని కొన్ని బ్యాంక్ బ్యాంకులలో ఏమవుతుంది అంటే మీకు ఇది అప్డేట్ అవ్వదు, మీ స్టేట్మెంట్ అనేది అప్డేట్ అవ్వదు. తర్వాత ఇంకొక టూ మంత్స్ మీరు ఈఎంఐ కట్టలేదండి, మీరు చెక్ చేసుకోలేదు, two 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 months E M I ఖచ్చితంగా మీరు కట్టాల్సిందే అంటారు. కానీ మనం కట్టేసి ఆల్రెడీ టూ మంత్స్ బ్యాక్ అయిపోయింది, మనది క్లోజ్ అయిపోయింది. కానీ క్లోజ్ అయినట్టుగా మన దగ్గర ప్రూఫ్ లేదు కదా, మనం వెళ్ళి బ్యాంక్ వాళ్ళని కలవలేదు, వాళ్ళు ఏమి ఇచ్చారు ఏంటి అనేది మనం చూసుకోలేదు. తర్వాత అంటే చిన్న చిన్న బ్యాంక్స్, పెద్ద పెద్ద బ్యాంక్స్లలో కొంచెం ఓకే, వాళ్ళంతా స్టేట్మెంట్ అంతా కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంటారు. తర్వాత ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటుంది, ఎప్పటికప్పుడు మన బ్యాంకులో మనది ఐ మొబైల్లో ఉంటుంది కదా, మన మొబైల్లోనే ఈ మధ్య కాలంలో లాగిన్ అవుతున్నాం, మన లోన్ అంతా చెక్ చేసుకుంటున్నాం, ఇలా ఉంటుంది. కొంతమంది ఎవరైతే ఉంటారో కొంతమంది చిన్న చిన్న బ్యాంక్స్ ఉంటాయి, ఆ బ్యాంకులలో లోన్ తీసుకున్న వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా అమౌంట్ ఇస్తున్నారు, తక్కువ పర్సెంట్ తక్కువ ఇంట్రెస్ట్ రేట్ అని చెప్పేసి అన్న ఉంటాయి చూడండి. అలాంటి బ్యాంకులలో ఇలాంటివి ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్త పడాలి కంపల్సరీగా. ఆన్లైన్లో అయితేనేమో కంపల్సరీ మీరు మెయిల్ ఐడికి రిక్వెస్టింగ్ లెటర్ పెట్టేసి ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. అదే మనం మాను మాన్యువల్గా వెళ్ళేసి బ్యాంక్లో మనం డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసేసి తర్వాత లోన్ తీసుకున్న తర్వాత మనదంతా క్లియర్ అయిపోయింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఫైవ్ డాక్యుమెంట్స్ ఏదైతే మన లోన్ క్లోజర్ స్టేట్మెంట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అదొకటి, తర్వాత ఎన్ఓసి సర్టిఫికేట్, ఇల్లు అయితే ఇంటి డాక్యుమెంట్స్ బ్యాక్ తీసుకోవాలి, కార్ అయితేనేమో ఆర్సీ అనేది అప్డేట్ చేయించేసుకోవాలి, తర్వాత సిబిల్ స్కోర్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ ఐదు కంపల్సరీగా చేసుకుంటేనే మన లోన్ అనేది ఏ బ్యాంక్ లోన్ అయినా సరే క్లోజ్ అనేది మనకు తెలుస్తుంది. లేకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విషయం నేను ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే, ఒక పర్సన్ ఒక ప్రైవేట్ బ్యాంక్లో లోన్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అతను ఎవ్రీ మంత్ కడుతూ వచ్చాడు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఒక సిక్స్ మంత్స్ అయినా పే చేయలేదు. పే చేయకపోవడం వల్ల వాళ్ళు ఏజెంట్లు ఇంటికి రావడము, ఇబ్బంది పెట్టడం ఇవి జరిగినాయి. తర్వాత నెక్స్ట్ అతను ఎంతో కొంత హ్యాండ్ ఇచ్చాడు.
ఏదైతే మనకు అకౌంట్లో వేయలేదో హ్యాండ్కి ఇచ్చాడు, నేను రిసిప్ట్ వచ్చి కలెక్ట్ చేసుకోండి కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి చెప్పడం అలాంటివి ఏదో జరిగింది. అతను చెప్పిన దాని ప్రకారం ఇక్కడ నేను మీకు మెన్షన్ చేస్తున్నాను, చెప్పడం జరిగింది. కోర్టు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ చూస్తే అతను ఏవైతే సిక్స్ మంత్స్ అనేవి పే చేయకుంటున్నాయో తర్వాత అదంతా అట్లాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. మళ్ళీ ఇతను కట్టడం స్టార్ట్ చేశాడు కదా, నేను కొన్ని అమౌంట్ పే చేసేసాను, తర్వాత నెక్స్ట్ ఇంకా మీకు కంటిన్యూ చేస్తానని చెప్పేసి ఆయన కంటిన్యూ చేస్తున్నాడు. ఏవైతే ముందు పే చేయలేదో అవి అట్లనే ఉండిపోయినాయి. ఏదైతే హ్యాండ్కి ఇచ్చాడో అవి అప్డేట్ అవ్వలేదు. ఇతను ఏం చేశాడు, అమ్మయ్య నా లోన్ మొత్తం ఫైనల్లీ నేను క్లియర్ చేసేసుకున్నాను, నాకు ఇప్పుడు ఇంకా ఎలాంటి ఈఎంఐ బాధ లేదు అని చెప్పేసి అనుకున్నాడు. కానీ మళ్ళీ బ్యాంక్ రికవరీ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతిసారి ఇంటికి వస్తున్నారు, సార్ మీరు మొత్తం లోన్ క్లియర్ అంటున్నారు, కానీ కాదు మీరు ఆరు నెలలు పే చేయలేదు, మీరు చూసుకోలేదా అని చెప్పేసి అంటే, లేదండి నేను పే చేశాను, నాకు ఆ రోజు ఇంటికి వచ్చారు ఇచ్చాను అంటే, ప్రూఫ్ ఏది? ప్రూఫ్ లేదు. క్లోజ్ అయినట్టు మీరు బ్యాంక్కి వెళ్ళి కలిసారా? లేదు. ఎన్ఓసి తీసుకున్నారా? లేదు. ఏ డాక్యుమెంట్స్ తీసుకోకుండా ఏం తీసుకోకుండా మీరు లోన్ క్లోజ్ అయిందని మీరు ఎట్లా డిసైడ్ అవుతారు సార్, మీరు ఇంకా ఆరు నెలలు కట్టాలి కదా అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెట్టారు. సో ఇలాంటివన్నీ జరగకుండా మేము అది చూసాము. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఎవరైతే రికవరీ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళు రీప్లేస్ అయ్యారు, వాళ్ళు వెళ్ళిపోయారు, కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు. సో వాళ్ళను మళ్ళీ వాళ్ళ నెంబర్ ట్రేస్ చేయడము, కనుక్కోవడము, తర్వాత నెక్స్ట్ వాళ్ళే వాళ్ళు అకౌంట్లోకి వేసుకొని ఇట్లా చాలా మంది దగ్గర తీసుకున్నారు, ఎవరివి పే చేయలేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ బయటకు వచ్చింది. అది మేమంతా ప్రాబ్లం సాల్వ్ చేసాము. కానీ మీరు ప్రాబ్లంలో పడొద్దు అన్న ఉద్దేశంతో నేను ఇవి చెప్తున్నాను. ఎప్పుడైనా సరే లోన్ వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎంత ట్రాన్స్పరెంట్ క్లియరెన్స్గా డాక్యుమెంట్స్ అన్ని సిగ్నేచర్స్ అన్ని తీసుకుంటారో, మీరు కూడా క్లోజ్ అయింది అని చెప్పేసి అనడానికి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ కానివ్వండి, సర్టిఫికేట్స్ కానివ్వండి క్లియర్గా ఉండాలి. క్లియర్ కట్గా తీసుకుంటేనే మీ లోన్ అనేది క్లియర్ అవుతుంది. అంతే తప్పించి ఏదో కట్టేసాము అయిపోయింది మంత్స్ అన్ని ఇన్ని మంత్స్ కదా అమ్మయ్య నాది ఇంకా క్లోజ్ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటే కుదరదు. సో జాగ్రత్త పడండి. ఈ జాగ్రత్త తీసుకోకపోతే మనమే ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. So be careful. Thank you అండి.